సూళ్లూరుపేట ఫ్లెమింగో ఫెస్టివల్ పక్షుల పండుగ కార్యక్రమాన్ని అట్టహాసంగా హోలీ క్రాస్ సర్కిల్ నుండి ర్యాలీగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్, స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, జిల్లా collector doctor S Venkateshwar, J C Shubham Bansal, R D tourism Ramana Prasad తదితర అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి పాల్గొని పలు కళారూపాల విన్యాసాల ప్రదర్శనతో మేళ తాళాల నడుమ ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం జరగనున్న జూనియర్ కళాశాల ప్రాంగణానికి చేరుకుని ప్రారంభించారు. మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శోభాయమానంగా ప్రారంభమైనటువంటి శోభాయాత్ర
స్త్రీలు, అలాగే విద్యార్థులు, పట్టణ ప్రజలు, వివిధ జిల్లాల్లోంచి, వివిధ రాష్ట్రాల్లోంచి విచ్చేసినటువంటి పర్యాటకులు వారందరికీ కూడా
Testing of more than thousand rocket motorcycles was completed. Centrifuge and ballistic testing of rocket motors and turnaround time between launches. It was necessary when it conceived and realized the second launch pad, the second vehicle assembly building.
already ఎవరెవరు వెళ్ళారో స్పేస్ కి వాళ్ళు ట్రైన్ అవుతున్నారు అది వాళ్ళు already.
వారందరినీ కూడా బయటకు వచ్చి
ఆఖరికి సూట్స్ కూడా చేశారు.
Kobelco excavator, metro trains, Vande Bharat train interior train నుంచి అవుతుంది.
కార్యక్రమాన్ని.
ఓకేనా?
ఎందుకంటే ఇంకో ఐదు నిమిషాల్లో ప్రారంభమవుతుంది. రోజుకు వేడుకకి స్వాగతం పలుకుతూ వచ్చేసినటువంటి పర్యాటకులందరినీ కూడా ఒకేసారి రష్ అవుతుంది. అందరూ ఒకేసారి వస్తే మరొక ఐదు నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆయా గ్యాలరీలో వచ్చి కూర్చో. అందరూ కూడా రిక్వెస్ట్, మీ టీమ్స్ అంతా స్టార్ట్ అవ్వడానికి టైం ఉంది కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ స్టేజ్ దగ్గరకు వచ్చేవలసిందిగా.